Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఆల్ ఇండియా ఫెడరేషన్ ఎఐబీసీఎఫ్ జస్టిస్ ఈశ్వరయ్య మాట్లాడుతూ, ఓసీ కోటాలో బీసీ ఎస్సీ ఎస్టీ మెడికల్ స్టూడెంట్స్కి ఊరట, దాదాపు మూడు వందల పీజీ మెడికల్ సీట్స్ ప్రతి సంవత్సరం బీసీ ఎస్సీ ఎస్టీలకు లబ్ధి పొందుతారు. ఇప్పుడు తెలంగాణ స్టేట్ సీఎం దీనిని ఒప్పుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు జస్టిస్ ఈశ్వరయ్య, చిరంజీవులు, డాక్టర్ బి విజయభాస్కర్ గౌడ్, బండి సాయన్న, డాక్టర్ ఎంఎస్ గౌడ్, డాక్టర్ సురేష్, శ్యామ్, జె ప్రవీణ్, అనిల్, శ్రీకాంత్,షకీలా, మధుసూదన్, జాజుల లింగం, బూర శ్రీనివాస్, అడ్వకేట్ రవీందర్, రెండు వందల మంది బీసీ డాక్టర్స్ పాల్గొన్నారు.
కాకుండా మళ్ళా ఓపెన్లో కూడా మీరు ఇంకొక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సెలెక్ట్ అవుతున్నారు, మీరు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అవుతున్నారు. మన కడుపు అంటే నో నో అది చెల్లనేది, అది స్లైడ్ అయితే అది ఓసీకే వెళ్ళాలని అది అంటే అది మనం సుప్రీంకోర్టులో పోయి మనం గెలిచి వచ్చినాం, అది ఎంబీబీఎస్ది. కానీ ప్రిన్సిపల్ అదే అయినా కూడా పీజీలా ఇంప్లిమెంట్ చేయలేదు. పీజీలా అన్ని రాష్ట్రాల్లో ఇంప్లిమెంట్ చేస్తున్నారు, ఒక్క ఆంధ్ర తెలంగాణ తప్ప. నేను chairman higher education regulatory monitoring commission ఉన్నప్పుడు అక్కడ ఆలా వెంకటేశ్వర్లు బీసీ సంఘాలు ఒక పెద్ద ఒక ఉద్యమముగా ఏర్పడి ఆ ఆ సమయంలో నేను ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి రిప్రజెంటేషన్ చేసి, ఇట్లనే ఒక రిప్రజెంటేషన్ చేసి దానికి ఆయన్ను ఒప్పించి అక్కడ టూ థౌజండ్ ట్వంటీలో ఏదైతే M R C meritorious reserved candidate reserved seat తీసుకుంటే ఇది అతన్ని మళ్ళా ఇతని రిజర్వ్డ్ క్యాండిడేట్కి ఇవ్వాలి ఆ సీటు, ఆ ఎంఆర్సి ఖాళీ చేసిన సీటు రిజర్వ్డ్ క్యాండిడేట్కి ఇవ్వాలని అక్కడ జియోలు పీజీ మెడికల్లా పీజీ డెంటల్లో రావడము, అక్కడ దాదాపు రెండు వందల సీట్లు ప్రతి సంవత్సరము రిజర్వ్డ్ కేటగిరీ వాళ్ళకు దక్కుతున్నాయి, లేకపోతే వెళ్తుండే. కానీ మన దగ్గర మాత్రం అప్పుడు.